ఒకసారి దేవుడు మాటిస్తే 89వ కీర్తన తీయండి అందరూ దయచేసి. 89వ కీర్తన చాలా శ్రేష్టమైన మాట ఇది. 33వ వచనం చదవండి, ఆగండి, అందరు తీయాలి ఈ మాట.
కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడము చేయను, అబద్ధికుడనై నా విశ్వాస్యతను విడువను, నా నిబంధనను నేను రద్దుపరచను.
అబ్బా చాలు. ఎవరు మాట ఇచ్చారు ఈ మాట? సాక్షాత్తు దేవుడే దావీదుతో మాట్లాడుతున్నాడు, రాజైన దావీదుతో. అక్కడ ఏమన్నాడు? నిత్యముగా ఆశీర్వదించువాడను నేనే, నీ కుటుంబాన్ని దీవించువాడను నేనే. ఇక్కడ ఏమంటున్నాడంటే, కాక నా కృపనలా బొత్తిగా ఎడము చెయ్యను, నా కృప నీకు తోడుగా ఉంటుంది. ఏమన్నాడు? అబద్ధికుడునై నా విశ్వాసాన్ని మార్చువాడని నేను కాదు, నా నిబంధన నేను మరచువాడను కానీ కాదంటున్నాడు ఆయన. చిన్న మాట చెప్పినా, మీరు ఎన్నిసార్లు మాట ఇచ్చారు ప్రభుకు, ప్రభువా నేను ఈ పాపము చెప్పండి చెప్పండి మీరే, చెయ్యనా చేస్తానైనా? మరి నిలబెట్టుకున్నావా మాట? చెప్పింది నువ్వా పక్కవారా? చెప్పింది నువ్వే కదా. ఏమని? నేను ఆ పొరపాటు మరలా చేయను చెప్పా మనం ప్రభు సన్నిధిలో, మీ ప్రార్థన గదిలో చెప్పారు కదా మీరు. ఎలాగైనా అనుభవం నీలో లేదు కనుక దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని నువ్వు పొందలేకపోతున్నావు. ఆయన అంటున్నాడు, నా నిబంధనను నేను మర్చిపోను, వెనక్కి మరలా నేను తీసుకున్న మాటను, వెనక్కి ఆ మాటను నేను తీసుకుని అంటున్నాడు ఆయన. నువ్వు మాటిస్తావు, మాట తప్పుతూనే వెళ్ళిపోతావు జీవితాన్ని. హల్లెలూయా. ఒకసారి దావీదు తన పొరపాటును కనుగొన్న తర్వాత మళ్ళీ జీవితంలో దేవుని సన్నిధిలో పొరపాటు చేయలేదు. అందుకే దేవుని సన్నిధిలో చాలా జాగ్రత్తగా వెతకగలిగాడు కాబట్టి ఆయన కృప కుటుంబానికి తోడుగా ఉంది. హల్లెలూయా. ఈ అనుభవంలో ఎందుకు దేవుడు మనతో మాట్లాడుతున్నాడంటే, ఆయన కృప కలిగిన విశ్వాస యాత్ర అంతా కూడా దేవుని సన్నిధిలో చాలా జాగ్రత్తగా పరిశీలన చేసి ముందుకు సాగగలుగుతావు అనే మాట సత్యం.